సిద్దిపేట జిల్లా మరక్ మండల పరిధి వెంకటాపూర్ గ్రామంలో ఆధునిక యుగంలో దళితులను గుడిలోకి రాకుండా, బోనాలు సమర్పించకుండా అడ్డుకోవడం ఆటవికం, అమానుషమని, ఆత్మగౌరవంపై దెబ్బ కొడితే సహించేది లేదని దళిత బహుజన జాతీయ కార్యదర్శి పెద్ద లింగన్నగారి శంకర్ హెచ్చరించారు. మంగళవారం రోజు దళితులను గుడిలోకి రానివ్వకుండా అంటరానితనం పాటించి అవమానపరిచిన దళితులతో డిపి ఇతర ప్రజా సంఘాలు సమావేశమై సంఘటన వివరాలు తెలుసుకొని ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దళితులను గుడిలోకి రానియకుండా అవమానపరిచిన వ్యక్తులను కఠినంగా శిక్షించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ నర్సింహులు, దళిత సంఘాల నాయకులు దాసరికొండ స్వామి, వేణు తదితరులు పాల్గొన్నారు.
వాడలోని మాతమ్మ గుడి దగ్గర ఉన్నాం. ఇది పేరుకే దళితవాడలు ఉంది, కానీ ఈ గుడి మొత్తము కంట్రోల్ అంతా ఈ గ్రామంలోని గౌళ్ళ చేతిలో ఉంది. మనకి ఇక్కడ కనిపిస్తా ఉంది, గుడికి తాళం వేసి, ఎక్కడైనా గుడికి తాళం వేయరు. ఈ గుడికి ఎందుకు తాళం వేసిరంటే ఇక్కడ దళితులు వచ్చి మాతమ్మను మొక్కితే మైలవర్ధని చెప్పారు. అది మాతమ్మ అంటే దళితుల ఇంట్లో పుట్టిన మాతమ్మ. నిజంగా నువ్వు బోనాలు కానీ ఏం చేయాలన్నా మాతమ్మకు బోనాలు చేయాలంటే ముందు దళితులే ఆ బోనంను ఎక్కియాలి. కానీ ఇక్కడ వీళ్ళు దళితులు ఎక్కిస్తారనే దాంతో ముందే ఇక్కడ గౌళ్ళు బోనం ఎక్కించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. అంటే తరతరాలుగా వస్తున్న ఆచారం సాంప్రదాయాల్ని మొత్తము వాళ్ళు ఉల్లంఘించి దళితులు బోనం వేస్తే అంటరానైతుంది ముట్టరానైతుంది అని చెప్పి ఇక్కడ ఇది చేసిండ్రు. మనం ఎక్కడున్నాం ఇప్పుడు ఈ దేశంలో? నిన్నగాక మనం.